SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి మూడు సెకండ్ హ్యాండ్ మహీంద్రా ట్రాక్టర్లు అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క వెహికల్స్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే, అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా మన ఛానల్లో పంపాలనుకుంటే ఫోటోలు అలాగే డీటెయిల్స్ అయితే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే అమ్మి పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను. ముందుగా ట్రాక్టర్ యొక్క మోడల్ చూసుకుంటే Mahindra Yuvo 475 tech plus model వచ్చేసి 2023 మోడలు, 6 లక్షలు అయితే చెప్తున్నారు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయి. అలాగే బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ బాగుంది, చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఎటువంటి చిన్న ప్రాబ్లం కూడా లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే రెండో వెహికల్ చూసుకున్నట్లయితే Mahindra 475 tech plus 23 4వ నెల మోడలు, ఇది కూడా 6 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఎటువంటి రిపేర్ అయితే లేదు. దీనికి కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. మూడో వెహికల్ వచ్చేసి Mahindra 475 tech plus 22 model, December month, 22 సంవత్సరం డిసెంబర్ మంత్లో అయితే తీసుకున్నారు. ప్రైస్ వచ్చేసి 5,50,000 అయితే చెప్తున్నారు. 5,50,000 మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్స్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయన్నమాట. మూడు వచ్చేసి కొత్త వెహికల్స్ అనమాట. ఎక్కువ వర్క్ కూడా చేయలేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ చూసుకొని దాని యొక్క పేపర్లు అలాగే ఇంజన్ కండిషన్ చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవడానికి ట్రై అయితే చేయండి. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండ దేవరకొండ దగ్గర అయితే ఈ యొక్క వెహికల్స్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే వెహికల్ అయితే చూసుకోండి. అలాగే వాటి యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్స్ అయితే సూపర్ కండిషన్లో అయితే ఉన్నాయి. అన్ని కొత్త ట్రాక్టర్లు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే ఓనర్కి చేయమాకండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటోలు అలాగే వీడియోస్ అయితే సెండ్ చేయండి.